చూడండి మొత్తంగా లోపల నుంచి కాయ ఎలా ఉడికిందో లోపలికంతా వెళ్ళి మసాలా ఇంకా వేరే రేంజ్లో ఉంది కూర. ఈ గుత్తొంకాయ ఫ్రై భలే ఉంటుందిలేండి. దినారు మియా ఫిల్స్ పడింది, ఒక దినారు మియా ఫిల్స్ అంటే రెండు వందల డెబ్భై అటు ఇటు మూడు వందలు అనుకోండి. మూడు. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుంటారని అనుకుంటా, బాగుండాలి కూడా. ఓకేనా? కిచెన్ అంతా ఎలా ఉంది? మెస్సీ మెస్సీగా. ఈరోజు మన వీడియో ఏమంటే డైరెక్ట్గా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. జమియాకపోతే మొన్న మన వంకాయలు దొరికాయి అనమాట. నాకు వంకాయలు ఉంటే అది గుత్తొంకాయ చేసుకొని తినేంత వరకు నాకు మనసు లాగుతూనే ఉంటుందన్నమాట. దాని మీదనే ఉంటుంది నాకు, ఎప్పుడు చేయాలా ఎప్పుడు తినాలా అని. వాటి సంగతి అసలు మర్చిపోయినా, ఇప్పుడు సడన్గా గుర్తొచ్చి వచ్చిన క్షణం కూడా ఆలోచించ ఆలోచించలేదు, ఆలస్యం చేయలేదు, క్షణాల్లో కింద ఉన్నామన్నమాట. వచ్చి దుర్గా అయితే అక్కడ దంచుతుంది అల్లం తెల్లగడ్డ. ఇటు సైడ్ అయితే చూడండి వంకాయలు కోసి ఉప్పు నీళ్ళల్లో అయితే వేసి పెట్టేసా. ఇదే వంకాయలు. దినారు మియా ఫిల్స్ పడింది, ఒక దినారు మియా ఫిల్స్ అంటే రెండు వందల డెబ్భై అటు ఇటు మూడు వందలు అనుకోండి. ఒక అర కేజీ కాయలు ఏమన్నా ఉంటాయేమో, అర కేజీ నుంచి ముక్కాలు కేజీ కాయలు ఉంటాయి. ఈ కాయలు మూడు వందల రూపాయలు అయితే పడినాయి అనమాట. చూడండి, మూడు వందలు అయితే మన ఇంటికాడ కొంటామా, కొనం కదా. కానీ ఇక్కడ ఈ రేటుకి రీజనబుల్లే అనుకోవచ్చు అనమాట. అంటే అంతే, ఏ డబ్బులకు అవి. ఉప్పు నీళ్ళలో అయితే వేసి పెట్టినా, ఎందుకంటే మళ్ళీ నల్లగా అవ్వకుండా ఉండడానికి ఇట్లా కోసి. ఈసారి నూనెంకాయ ఓ మసాలా కూరి చేస్తాను, పొడి మసాలా, అందుకోసమని ఇక్కడ రెడీ అయితే చేసుకున్నాను చూడండి. శనగ్గింజలు ఇందులో వచ్చేసి శనగ్గింజలు, ధనియాలు, మెంతులు, చెక్క, లవంగాలు, యాలక్కాయలు, బిర్యానీ ఆకు, ఒట్టి కొబ్బరి, ధనియాలు ఇవన్నీ వేసి ఫ్రై చేసుకున్నాను. డ్రై రోస్ట్ అంటే అదే నూనె లేకుండా వేయించుకున్నాను అనమాట అన్నీ. ఇవి చల్లారిపోయిన తర్వాత మిక్సీకి అయితే వేసి పొడి కొట్టేసుకుంటే ఈ లోపల దుర్గా అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా దంచేస్తుంది. తర్వాత మనం ప్రాసెస్ అనేది చేసేద్దామా? ఓకేనా? వచ్చేసేయండి. అయిపోయింది దుర్గా. ఇందులో ఇప్పుడు వచ్చేసి మనం శనగ్గింజలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఒట్టి కొబ్బరి, చెక్క, లవంగాలు, యాలక్కాయలు అన్నీ వేసాను అనమాట.
చెక్క లవంగ.
పోతే మనం వేయింది ఏమంటే ఒట్టిమిరపకాయలు వేయాల కాబట్టి మసాలా కూర ఎర్రగా ఉండాలంట దుర్గాకి. దుమ్ములు వేసుకోవాలి చూడండి రోజు కారంతో. కళ్ళమ్మటి నీళ్ళు వచ్చేయాలి దుర్గాకి, మమకారం ఎక్కువైపోయి. అట్లనే పసుపు, అట్లనే రుచికి తగ్గట్టు ఉప్పు. ఇవి రోట్లో రుబ్బుకునే దానికి వీలు ఉంటే కన్నా ఇట్లా వేయకుండా మొత్తం మనం రోట్లోనే దంచుకునే వాళ్ళం బాగా, మనకు ఆ అవకాశం లేదు కదా. అట్లనే ఒక చెంచా అల్లం తెల్లగడ్డ పేస్ట్ దుర్గా దంచింది కదా, ఈ కొంచెం వచ్చేసి మళ్ళీ పైన కూర ఉడికేటప్పుడు వేసుకుంటే మంచి వాసన వస్తుందన్నమాట, అందుకని ఇది పెట్టుకున్నా. అయితే ఇప్పుడు వీటన్నిటిని కొంచెం నీళ్ళు వేసుకొని ముద్దగా మసాలా కలిపేసుకుందాం. ఇదిగోండి ఇలాగా కొంచెం బాగా కలుపుకొని, మరీ అంత పలచగా కాదు, మరీ అంత జారుగా కాకుండా అంత చిక్కగా కాకుండా మధ్యస్థంగా కలిపేసుకుందాం ఫస్ట్. ఇలా కలిపేసుకునే మసాలా మనం ఉప్పు నీళ్ళల్లో వేసుకుని వంకాయ తీసుకొని ఇట్లా మట్టంగా కూరేసుకొని, ఇది ఒక రకం అండి. గుత్తొంకాయల్లో చాలా రకాలు ఉన్నాయి, ఇది ఒక రకం. నేను ఒక్కోసారి పులుసు కలిపి వేసేస్తా, ఒక్కోసారి ఇలా చేస్తా, ఒక్కోసారి గుత్త గుత్తొంకాయ ఫ్రై భలే ఉంటుందిలేండి. వేసుకొని ఇట్లా చూడండి, ఇదిగోండి దీన్ని తీసేసి ప్లేట్లో పెట్టేసుకున్నాం. మనం ఎంత పెట్టినా మళ్ళీ మనకు కావాల్సినంత ఇందులో నుంచి తీసేసుకోవచ్చు. అంటే మన వంకాయలు దగ్గరగా పెట్టామనుకో మొత్తం <laughs> వచ్చేస్తుంది. దుర్గాకి ఈగలు డిస్టర్బ్ చేస్తున్నాయి. కోయట్ల ఈగలు కూడా ఉంటాయండి, ఉండవు అనుకోవద్దండి. చీకటి ఈగలు ఉంటాయి, మామూలు ఈగలు కూడా ఉంటాయి. ఇట్లా పెట్టేసుకొని కాయకు మట్టంగా తుడిచేసుకొని చూడండి ఇలా ఒత్తేస్తే అంటే కాయ లోపల ఉండిపోతుంది మసాలా బాగా కదా, అందుకు మొత్తం ఇలానే మసాలా పెట్టేసి పెట్టేసుకుందాం. ఫస్ట్ అయితే వంకాయలు అయితే మసాలా పెట్టుకొని ఇట్లా పెట్టేసుకోవాలి మొత్తము. చూడండి అన్నిటికీ బాగా ఇట్లా నిండుగా కూరుకోవాలి, సగం సగం కాకుండా నిండుగా పట్టేలాగా బాగా నిండుగా కూరుకున్న తర్వాత వీటిని ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేయాలి కాబట్టి ఇది కూడా ఇదిగోండి చింతపండు గుజ్జు కూడా తీసి పెట్టుకున్నాను నేనైతే. చింతపండు కూడా ఉండాలి, ఫ్రై చేయాలి కదా మసాలా వంకాయ వచ్చేసి వీటికి. దానికోసం అయితే నూనె అయితే వేసుకుంటున్నా. కొంచెం నూనె ఎక్కువే పడుతుందిలేండి. నూనె బాగా కాగింది కదా. తర్వాత గింజలు, ఎర్రగడ్డ చిన్న చిన్నగా కోసుకుంటే కొంచెం తొందరగా వేగుతుంది అనమాట. అందుకని ఇవి కొంచెం వేగిన తర్వాత కొంచెం పచ్చిమిరపకాయలు అండ్ ఒట్టిమిరపకాయలు రెండు తిరగవాతకి ఇవి కొంచెం బాగా దోరగా వేగనిద్దాం. ఇవి బాగా వేగిన తర్వాత కరివేపాకు, మా దగ్గర ఒట్టి కరివేపాకే ఉందన్నమాట, పచ్చిది లేదు, అందుకని ఒట్టివే వేస్తాం. వేసిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకుని టమాటా బాగా వేపుదాం. ఇది కూడా లైట్గా ఉప్పు వేసుకుంటే టమాటాలు అనేది తొందరగా మగ్గుతాయి. కొంచెం ఉప్పు కూడా వేసేసుకున్నాము, కొంచెం ఉప్పు, ఎందుకంటే మనం కాయల్లో ఆల్రెడీ వేస్తున్నాం కాబట్టి టమాటాలకు సరిపడా ఉప్పు అంతే. మనం మసాలా అంతా కాయల్లో దూరాం కాబట్టి ఇక్కడ ఏమీ లేదు, ఓన్లీ ఎర్రగడ్డలు టమాటాలు మాత్రమే. ఇవి బాగా మగ్గనిద్దాం. చూడండి టమాటా బాగా మగ్గిపోయింది చూడండి, మనం టమాటా ప్యూరీ లాగా వచ్చేసింది కదా, మనం మిక్సీ కొట్టుకుంటే ఎట్ అయిపోతుంది ఆ మాదిరి వచ్చేసింది.
టమాటా
ఇదంతా బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు మసాలా పెట్టుకున్నాం కదా వంకాయలు, ఇవి ఒక్కొక్కటిగా తీసుకొని మొత్తంగా వేసుకుందామే. పైన మాత్రం పెద్ద పెద్ద వంకాయలు పెట్టినారు వాళ్ళు అంగడోళ్ళు, లోపల మాత్రం అన్ని పిల్లి పిత్రకాయలు పెట్టినారు చూడండి, చిన్న కాయలు చూడు, చిన్న కాయలు అంటే చిన్న కాయలు పెట్టారు. ఏం చేయలేం, వాళ్ళు కూడా బాగా తెలివి మీరిపోయినారు. అన్నీ వేసేద్దాం ఫస్ట్ వేసేద్దాం. ఈ వంకాయలన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి కిందికి మిందికి అట్లా తిప్పేసి మూత పెడేస్తే ఈ టమాటా గుజ్జుకు ఈ వంకాయలు బాగా మగ్గాలన్నమాట. బాగా
ప్రియంగా
కలర్ అంతా బాగా మారిపోవాలి. కొంచెం ఉడికినాక కలిపితే ఏమవుతుందంటే విరిగిపోతాయి, ఒప్పులు ఉప్పులు లేకుండా. అందుకని ముందే కలిపేస్తున్నా, పచ్చిగా ఉన్నప్పుడే. ఇంకా దీన్ని సిమ్లో పెట్టుకోవాలి ఫస్ట్, కొంచెం సిమ్లో పెట్టాలి. కూర ఎంతవరకు వచ్చిందో చూద్దామా? ఇంకా వేరే రేంజ్లో ఉంది కూర. కొంచెం కదుపుదాం, గంట పెట్టకుండా పొద్దునూకులు కదా.
కదిలిపోతాయి.
కూర అయితే రెడీ అయిపోయిందండి.
వంకాయ కూడా మగ్గికొచ్చింది.
వంకాయ బాగా మెత్తగా మగ్గింది చూడండి. లాస్ట్లో మన ఫైనల్ అటాక్ కొత్తిమీర, మన అస్త్రం. చూసారు కదా మన కొత్తిమీర ఫ్రెష్ కాదులేండి, ఫ్రిడ్జ్లోదే అయినా సరే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నా. ఇంకా ఒక రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. నీళ్లు ఒక మూడు చెంచాలంత నీళ్లు వేసుకునేంట అంతే నేను. ఇంకా మొత్తం టమాటా గుజ్జు, అది చింతపండు గుజ్జు అట్లా సరిపోయిందనమాట నాకైతే. చూడండి మొత్తంగా లోపల నుంచి కాయ ఎలా ఉడికిందో లోపలికంతా వెళ్ళి మసాలా చాలా బాగా వచ్చింది కూర అయితే. ట్రై చేయండి ఒకసారి ఎవరైనా ఈ ప్రాసెస్లో, ఒకవేళ ఎవరికైనా చేయాలి అనిపిస్తే, అందరికీ తెలిసిందే అనుకోండి, కానీ చెప్తున్నా, ఒకవేళ చేయాలి అనుకుంటే ఈ ప్రాసెస్లో కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదే అండి మన వీడియో ఈరోజు. మన వీడియో నచ్చుతుందనే అనుకుంటా. మన వీడియో నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా? అనితను సపోర్ట్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నా, చేస్తారని కూడా అనుకుంటున్నాను అనమాట. ఓకే అండి, బాయ్.